కాలేజీల యొక్క కూడా కోరడం జరుగుతుంది.
పార్వతీపురం నియోజకవర్గంలో స్మార్ట్ ప్రభుత్వ పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయని శాసనసభ్యులు బోనెల విజయచంద్ర తెలిపారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో స్మార్ట్ టెక్నాలజీతో కూడిన క్యూఆర్ కోడ్ రేషన్ కార్డులను పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ, స్మార్ట్ పథకాలు ప్రజలకు సులభతరం, పారదర్శకతతో సేవలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పారు.
సప్లై డిపార్ట్మెంట్ లో ఈరోజు స్మార్ట్ కార్డ్ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా తీసుకోవడం జరుగుతుందనే విషయం తెలియజేస్తూ, అలాగే మీకు కూడా చెప్పుకున్న ఇందాకలా గౌరవ కొప్పరవంగ డైరెక్టర్ గారు కూడా ఒక ఇష్యూని రైజ్ చేస్తున్నారు. ఇక్కడ ట్రైబల్ ఏరియా ఏదైతే ఉందో మన ఏరియాలో హామ్లెట్ విలేజెస్ ఎలాగుంటాయంటే 100, 70, 80 అలా ఇళ్ళు ఉంటాయి. ఆ ఇళ్ళకి రావడానికి రేషన్ షాప్కి వెళ్ళడానికి దాదాపు 5-6 కిలోమీటర్ల దూరం కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక ఆల్టర్నేట్ గా ఏం చేయగలుగుతాం అనేది చూడండి. లేదంటే ఈ రోజు ఇక్కడ ఇచ్చే విధంగా ఆ డీలర్స్ మాట్లాడి అక్కడికి తీసుకెళ్లి ఇచ్చే విధంగా విషయాన్ని మీరు చూడండి. ఎలాగో మనం ఎల్డర్స్కి ఇస్తున్నాం, ఎల్డర్స్కి ఇస్తున్న సేమ్ మేనర్ లోనే ఈ యొక్క ఏజెన్సీ ఏరియాలో కూడా ఇవ్వడానికి ఆలోచన చేయండి. ఆల్రెడీ మీతో మనం మాట్లాడే ఉన్నాం. ఇంకా ఇది ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు అయిపోయిన తర్వాత మన ప్రతి ఇంటికి అంటే సచివాలయాల్లో ప్రతి ఎంఆర్ఓ గారు మీరు లోకల్ లీడర్స్ తో పాటు విలేజర్స్ కి అప్పచెప్తే ఆ సచివాలయాలు ఇవ్వడం జరుగుతుంది. సచివాలయంలో తీసుకోలేని వాళ్ళందరికీ మీ మీ షాపులు ఏవైతే ఉన్నాయో రేషన్ షాపులు వాళ్ళు అక్కడ మీ కార్డు మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనే విషయం.